Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ పదవ తరగతి పరీక్షా ఫలితాలను రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ విడుదల చేశారు. రాష్ట్రంలో చిత్తూరు జిల్లా ఆరవ స్థానం సాధించిందని చిత్తూరు డీఈఓ దేవరాజులు మీడియాకు తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో విద్యార్థులకు ప్రత్యేక తరగతులు నిర్వహించి ఉత్తమమైన బోధన అందించడం వల్లనే ఈ ఫలితం సాధించగలిగామని ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులకు, విద్యార్థులకు కృతజ్ఞతలు, అభినందనలు తెలిపారు. ఇదే విధంగా ఈ సంవత్సరం పదవ తరగతి చదివే విద్యార్థులతో మొదటి స్థానంలో నిలబడడానికి కృషి చేస్తామని చిత్తూరు జిల్లా విద్యాశాఖ అధికారి దేవరాజులు తెలిపారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఎస్ఎస్సి ఫలితాలు గౌరవ పాఠశాల కమిషనరు ఎస్ సురేష్ కుమార్ గారు ఈరోజు పదకొండు పది గంటలకు పది పదకొండు పది నిమిషాలకు ఎస్ఎస్సి రిజల్ట్స్ రిలీజ్ చేయడం జరిగింది. మరి మన జిల్లా ఆరో స్థానంలో నిలవడం జరిగింది. గతంలో మన చిత్తూరు జిల్లా పదిహేడో ప్లేస్లో ఉన్నది. మరి ఈ సంవత్సరం ఆరో ప్లేస్కు రావడం జరిగింది. అందుకు డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు, పేరెంట్స్కి అందరికీ మరి నా తరఫున వారికి అందరి కంగ్రాట్స్ చెప్తున్నాను. అలాగే మరి డిప్యూటీఓలు, ఎంఈఓలు, హెడ్ మాస్టర్లు, టీచర్లు మరి ఈ సంవత్సరం ఈ ఫలితాల సాధనలో చాలా కృషి చేశారు. గతంలో రిజల్ట్ పోల్చుకుంటే ఈ సంవత్సరం మనకి రిజల్ట్ చాలా అన్యోన్యంగా మనకు రిజల్ట్ పెరిగాయి. ఈ మరి అదేవిధంగా నేను ఇచ్చిన ఒక one month one month gap పీరియడ్లో నాకు యాభై మంది మొత్తం మరి హెడ్ మాస్టర్లు అయితేనేమి, ఎంఈఓలు అయితేనేమి, డిప్యూటీఓలు అయితేనేమి, ఉపాధ్యాయులు అయితేనేమి, అలాగే మరి మిత్రులు, మీడియా మిత్రులు అయితేనేమి, మరి అలాగే మన మిగతా విలేకరులు అయితేనేమి, ప్రతి ఒక్కరికి నిజంగా ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ కానీ స్పాట్ వాల్యుయేషన్ కూడా నాకు బాగా సపోర్ట్ చేశారు. నిజంగా నేను మనస్ఫూర్తిగా చెప్తాను. కాకపోతే ఇది కొన్ని ఎగ్జామ్ కాన్ఫిడెన్షియల్ కాబట్టి ఆ పద్ధతిలోనే వెళ్ళడం జరిగింది. మన జిల్లాకు మంచి ఫలితాలు రావడం నిజంగా శుభ శుభ సంతోషం. మరి మొదటి నుంచి మన గౌరవ కలెక్టర్ గారు చాలా సపోర్ట్ చేశారు నాకు. ఎగ్జామినేషన్స్ ఎక్కడ కూడా ఎనీ యూస్ ఇష్యూస్ ఏమైనా ఉంటే నా నోటీస్ తీసుకురండి అని అది మరి సార్ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. మరి ఈ రిజల్ట్ రావడానికి కూడా సార్ ఇచ్చినటువంటి మారల్ సపోర్ట్ నాకు. మరి ఇదే ఫలితాలు మరి పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు, పేరెంట్స్కి, అలాగే విద్యార్థి విద్యార్థులకు చెందుతుంది. ఇదే యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్తో కలెక్టర్ గారి యొక్క గైడెన్స్లో, కమిషనర్ గారి యొక్క గైడెన్స్లో మరి నెక్స్ట్ ఇయర్ రాబోయే ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ కూడా ఈ సంవత్సరం నుంచి మరి జూలై మొదటి వారం నుంచి మనం ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నాము. ఆ యాక్షన్ ప్లాన్ ప్రకారము మరి ఎవరైతే విద్యార్థులు వెనుకబడి ఉన్నారో ఎస్ఎస్సిలో వారి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టడం జరుగుతుంది. మంచి ఫలితాల కోసం కూడా ప్రయత్నం చేస్తామని అందరికీ వినయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. Thank you.
మరి లేచి నిలబడాలి అట్లా చాలా.
చాలు చాలు.
తీసుకో.
చాలు కదా.
Thank you.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.